ఏమంటారు భయ్యా మీరు?
అంటే డబ్బులు ఎక్కువైపోయాయి అన్న. ఒకటి డబ్బులు ఎక్కువైపోయాయి.
అంటే అమ్మాయికా? అబ్బాయికా?
పేరెంట్స్‌కి. ఆ పేరెంట్స్ డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలో ఈ లవర్స్‌కి అర్థం కావట్లే.
ఆహా!
అమ్మాయి అవని, అబ్బాయి అవని. అందువల్ల ఈ propose day, hug day, rose day ఇంకా 7 డేస్ వచ్చేసాయన్నమాట. అది అందువల్ల డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలో తెలీదు. యవ్వనంలో ఉన్నారు. టీనేజ్ కూడా ఎంజాయ్ చేయాలి కదా!
ఆ! టీనేజ్ కూడా ఎంజాయ్ చేయాలంటే ఆ వయసులో హార్మోన్స్ అంత సపోర్ట్ చేయవు కదా!
అది నేను
సో, అట్లా చేస్తుర్రేమో వాళ్ళు.
అలా ఇది ఎడిట్ చేసుకున్న తర్వాత
చెప్పండి. చెప్పండి. ఏం
అది అందువల్ల నేనేమనుకున్నానంటే అది డబ్బులు ఎక్కువైపోయి 7 రోజులు ఒక రోజు చేయాల్సింది 7 రోజులు చేస్తున్నారు. ఆ రోజు అంటారు అదే సెలబ్రేషన్ అన్న.
ఏం చేస్తున్నారు? 7 రోజులు ఏం చేస్తున్నారు? సెలబ్రేషన్.
సెలబ్రేషన్.
ఓకే.
వాళ్ళ నిజమైన ప్రేమనా కాదా?
ఆ!
It depends అన్న. నిజమైన ప్రేమ అనేది మనుషుల మీద ఇద్దరు మనుషుల మీద డిపెండ్ అవుద్ది. కొంతమంది నిజంగా లవ్ చేసుకుని ఉంటారు. మ్యారేజ్ వరకు వెళ్తారు. కొంతమంది లవ్ చేసుకుంటారు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు విడిపోతూ ఉంటారు. కొంతమంది ఏదో ఫేక్ అన్నమాట. సమ్ టైమ్ పాస్ చేసుకోవడానికి ఉంటారు. అలాంటి వాళ్ళు ఉంటారు. అందువల్ల డిపెండ్స్. ఎవరిని మనం జడ్జ్ చేయలేం. పర్సనల్‌గా
అమ్మాయి లవ్ ఫేకా, అబ్బాయి లవ్ ఫేక్ ఎక్కువ?
అదే చెప్తున్నా కన్నా, అమ్మాయిల్లో ఫేక్ అనలేం. అబ్బాయిల్లో ఫేక్ అనలేం. అలాగే అమ్మాయిల్లో రియల్ అనలేము.
లవ్ ఫేక్ అంటాడు గురువు.
అబ్బాయిల్లో కూడా రియల్ అనలేం. ఇది పర్సన్ మీద డిపెండ్ అవుద్ది. అది.
ఇప్పుడు పేరెంట్స్ అన్నారు కదా! పేరెంట్స్ మీద డిపెండ్ అవుతుందన్నారు కదా!
ఆ!
సో, అప్పుడు లవ్ చేస్తేనే పేరెంట్స్‌కి చెప్తే మేలా? వద్దంటారా?
ఇప్పుడు ఇది మమ్మీ డాడీ చూస్తే మళ్ళీ ఏదేదో అనుకుంటారు.
<laughs> అంటే ఆల్రెడీ మీకు లవర్ ఉందా ఏంది?
అలా లవర్ ఏమి ఉండదన్న. నేను సింగిల్ చింతకాయనే.
ఆ!
డైలాగ్ బాగుంది.
సింగిల్ చింతకాయనే.
ఆ!
అది ఏంటంటే
మరి అంటే మీ పేరెంట్స్ కొంచెం డబ్బులు తక్కువ సంపాదించారా? మీరు అన్నారు కదా! ఇంతకుముందు డబ్బులు ఎక్కువ ఉండడం వల్ల అంటారు
ఆహా!
అయ్యొద్దులే.
కదా!
బాగుంది.